హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ పదవ తరగతి ఫెయిల్ అయిన విద్యార్థులు ఉన్నారో వారందరికీ మన ఏపీ ప్రభుత్వము ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. టెన్త్ క్లాస్లో రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు బ్యాచ్ ఫెయిల్ అయిన విద్యార్థులకు గుడ్ న్యూస్. పాత సిలబస్ ప్రకారమే పరీక్షలు నిర్వహిస్తామని చెప్పి ఏపీ విద్యాశాఖ తాజాగా ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఈ పదవ తరగతి సిలబస్లో మార్పులు జరగడం, cbse సిలబస్ను అమలు చేయడంలో ఫెయిల్ అయిన విద్యార్థుల్లో ఆందోళన అయితే మొదలైందండి. దాంతో అధికారులు క్లారిటీ అయితే ఇచ్చారు. వారు చదువుకున్న సిలబస్లోనే పరీక్షలు నిర్వహిస్తామని అయితే తెలిపారు. ఎవరైతే ఈ పదవ తరగతి ఫెయిల్ అయి ఉంటారో వారికి ఇదొక అవకాశం అని అయితే చెప్పవచ్చండి. ఎవరైతే ఈ వీడియోను చూస్తున్నారో ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.